పైనాపురం పంచాయతీ పరిధిలో ఉన్న దిబ్బ మీద హరిసినవాడ మేమంతా కూడా ఎస్సీ కులానికి చెందిన వాళ్ళం. 299, 298 గల సర్వే నెంబరు భూమి 21 ఎకరం 31 సెంటు ఉన్నది. ఆ భూమిని ఏటిమాల దిబ్బ అని మేమంతా కూడా పిలుచుకుంటూ ఉంటాం. ఈ మధ్యకాలంలో సర్వే అధికారులు వచ్చి పైనాపురం పంచాయతీ చుట్టుపక్కల ఉన్న భూములన్నీ కూడా రీసర్వే చేయడం జరిగింది. అందులో భాగంగానే 299, 298 సర్వే గల భూమిని సర్వే చేయకుండా వెళ్ళిపోవడం జరిగింది. అక్కడున్న గ్రామస్తులు మేమంతా కూడా మాకు దగ్గరలో ఉన్న సచివాలయం దగ్గరకు వెళ్ళి అక్కడ సర్వే వారిని అడిగినాము. వారంతా కూడా ఈ 299, 298 అనే భూమి మీ పేరు మీద లేదు, మీ అడంగల్లో మీ పేరు లేదు, జీవీకే పవర్ లిమిటెడ్ వారి పేరు ఉన్నది అని చెప్పి అధికారులు మాకంతా కూడా చెప్పడం జరిగింది. 1989 నుండి 1989లో అప్పటి అధికారులు మాకు సీజీఎఫ్ పట్టాలు ఇవ్వడం జరిగింది. 1989 నుండి ఇప్పటి 2005 దాకా, ఈ రోజు దాకా కూడా ఆ భూమిలో మేము వేరుశనగ, జామాల చెట్లు, సౌక చెట్లు, తుమ్మ చెట్లు ఇవన్నీ కూడా వేసుకుంటూ అందులో వచ్చే ఫలింపు మా కుటుంబీకులందరినీ కూడా సాక్కుంటూ జీవనాధారం గడుపుతూ మేము కొనసాగుతా ఉన్నాం. ఇప్పుడు ఈరోజు మేము ముత్తుకూరు మండలం ఎంఆర్ఓ గారి దగ్గరకు వచ్చాము. మా బాధ అంతా కూడా అమ్మగారికి విన్నవించుకున్నాం. వాళ్ళు చెప్పుకొచ్చింది ఏంటంటే 2018లో సీజీఎఫ్ పట్టాలన్నీ కూడా రద్దు అయినాయి, అప్పుడు జీవో రద్దు అయింది అని వారంతా కూడా మాకు చెప్పడం జరిగింది. ఆ పైనాపురం పంచాయతీలో ఉన్న దిబ్బమీద హరివాడ గ్రామస్తులందరూ కూడా చిన్నపాటి ఇంటిమేషన్ కూడా ఇవ్వకుండా, మాకు ఎటువంటి ఇంటిమేషన్ కూడా ఇవ్వకుండా ఇలా జీవిక వాళ్ళ అడంగల్లో జీవిక పవర్ లిమిటెడ్ పేరు ఎక్కేయడం చాలా అన్యాయం. మా కుటుంబీకులందరూ కూడా ఈరోజు రోడ్డు మీద పడ్డారు. దీన్ని పైదాకా తీసుకెళ్లి మా భూములు మేము సాధించుకుంటామని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. గతంలో గాయత్రి పవర్ ప్లాంట్లో కూడా మాకు సీజీఎఫ్ పట్టాలు ఇచ్చారు. ఆ రోజు గ్రామ సభ జరిపి దానికి సంబంధించిన కాంపన్సేషన్ మాకు ఇవ్వడం జరిగింది. 299 సర్వే నెంబరు, రెండు సర్వే నెంబర్లు ఉన్నాయి. 299 ఒకటి, 298 ఒకటి, 21 ఎకరం 31 సెంటు దాని తాలూకా భూమి. ఇక్కడ దిబ్బ మీద హరిజనవాడ గ్రామ ప్రజల నోట్లో మట్టేశారు. మా భూమి మాకు వచ్చిందాకా మేము ఎంత దూరం అయినా వెళ్తాం, ఆందోళన చేస్తామని చెప్పి మేము మీ అందరికి కూడా మీడియా ద్వారా కూడా ఎంఆర్ఓ గారికి అందరూ వినిపించుకుంటాం. అదేవిధంగా ఎమ్మెల్యే గారి దగ్గర కూడా వెళ్ళేసి మా బాధను చెప్పుకొని మేము ముందుకెళ్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.